అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S G life. ఈరోజు నా వీడియో ద్వారా దేవుని ముందు కోరుకున్న కోరిక బయటికి చెప్తే తీరుతుందా తీరదా చూద్దాం. భగవంతుని పూజించిన వారు కోరుకునే కోరిక ఖచ్చితంగా ఎంతో బలీయమైనది ఉంటుంది. అంటే ఆ కోరికను ఎవరు తీర్చలేరు, ఖచ్చితంగా భగవంతుడి ద్వారానే నెరవేరుతుందని నమ్ముతాం. అలాగే బహు కష్టమైనదే అంటే ఇలా అనగా నాకు అయిపోయేది కాదు కదా. నిజంగా చాలా చాలా పెద్ద కోరిక, ఇష్టమైన కోరిక అయితేనే భగవంతుని ముందు ఖచ్చితంగా కోరుకుంటారు ఎవరైనా సరే. అది కూడా మానవ సాధ్యం కానిది అయి ఉంటేనే ఇంకా మనం భారం అంతా ఆయన మీద వేసేస్తాం. అటువంటి కోరిక తీరిందంటే అది ఎంతో ఆనందం కలిగిస్తుంది. నిజమే కదండి. ఆ కోరిక ధనం కావచ్చు, సుఖం కావచ్చు, పదవి కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, చక్కని భర్త కావచ్చు, భార్య కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎలాంటి కోరికైనా కావచ్చు. కోరుకున్న కోరికని బయటికి చెబితే విన్నవారు పైకి నవ్వుతూ ఆనందంగా చెప్పినా లోపల మటుకు జరగకూడదని కోరుకోవచ్చంట. కోరుకోవచ్చు, కోరుకోకపోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. వాళ్ళ మనసులో మనం ఏముంది మనం చూడలేం కదండి. అలాంటప్పుడు కోరుకున్న కోరిక జరగకుండా తీరకుండా మానవ ప్రయత్నం చేయొచ్చు కూడా. పైకి కనిపించేంత నిజం కాదు, పైకి కనిపించేదంతా కూడా నిజం కాదు. మీకు తెలియకుండానే మీకు శత్రువులు ఉండవచ్చు, వారు మీ స్నేహితులే కావచ్చు, ఎవరైనా కావచ్చు. కాబట్టి బయటికి చెప్పకూడదండి.